ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా శివకృష్ణ సుమతిని ఇంటికి తీసుకువెళ్తాడు కదా, ఇంకా సుమతి ఇంట్లో వాళ్ళతో మీరు అనుకున్నట్టుగా నేను విద్యాదేవిని కాదు, మీ అందరికీ ఒక నిజం చెప్పాలి అని చెప్పి ఇంకా నేనే సుమతిని అని చెప్పగానే ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంకా నా భర్త ఎవరో కాదు, జనార్దనే నా భర్త, రామ్ ప్రీతిలు నా పిల్లలు అని చెప్పి ఇంకా చెప్పగానే మరి ఆ మహాలక్ష్మి అని చెప్పి అడుగుతారు. ఆ మహాలక్ష్మి నా ఫ్రెండ్ అని ఇంటికి చారతీస్తే నా కుటుంబం మీద నా ఆస్తి మీద కన్నేసి నాకు యాక్సిడెంట్ చేపించి చంపాలని చూసింది అని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా అప్పుడు ఇప్పుడే ఆ మహాలక్ష్మిని నిలదీసి ఆమెకి శిక్ష వేసి నీ కుటుంబాన్ని నీకు అప్పచెప్తాను పదా అని చెప్పి ఇంకా సుమతిని తీసుకువెళ్తూ ఉంటారు. నిజంగా మరి సుమతి నిజం చెప్పిందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.